Welcome to Star four T V news. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం ఖాజీపూర్ సర్పంచి అభ్యర్థి కోమటిరెడ్డి అంజనీ కుమార్ మాట్లాడుతూ మూతపడిన ప్రభుత్వ పాఠశాలను తెరిపిస్తా, రోడ్లు బాగు చేపిస్తా, ఐకేపీ సెంటర్ కు ప్రభుత్వ స్థలాన్ని ఏర్పాటుకు కృషి చేస్తా, గ్రానైట్ క్వారీ ద్వారా వచ్చే దుమ్మును నియంత్రించడానికి రోడ్లపైన నీళ్లు కొట్టిస్తా, నేను సర్పంచ్ గా గెలిచాక ప్రతి హామీని నెరవేరుస్తానని ఉంగరం గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని గ్రామ ప్రజలను వేడుకున్నారు.
నమస్కారం, నా పేరు కోమటిరెడ్డి అంజనీ కుమార్. మాది ఖాజీపూర్ విలేజ్, కొత్తపల్లి మండలం ఖాజీపూర్ విలేజ్. నే ఇప్పుడు ఉన్న గ్రామ సమస్యలను దృష్టిలో పెట్టుకొని గ్రామ అభివృద్ధి కోసమై ప్రజలకు అందరికీ అందుబాటులో వండుకుంటూ వాళ్లకు నిత్యం అందుబాటులో ఉందామని నేను ఈ సర్పంచ్ అభ్యర్థిగా ఈ ఎన్నికలలో నామినేషన్ చేశాను. నేను అంటే గ్రామంలో ప్రతి సమస్య అంటే తాగునీటి కాడికెళ్ళి ప్రతి సమస్య, ఇక్కడ మెయిన్ గ్రానైట్ సమస్య దుమ్ముతోటి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అంటే నేను ప్రతి అంటే పోయిన రెండు సంవత్సరాల క్రితం ఒక మిషన్ కూడా తెచ్చాను, అంటే ఊడ్చే మిషన్. దాన్ని కొన్ని అంటే రాజకీయాల ప్రభావంతో నువ్వు ఈడ వార్డు మెంబర్వా సర్పంచ్వా, నువ్వు చేయాల్సిన అవసరం లేదు అని నన్ను అది బంద్ పెట్టించారు. అదే కారణంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని అదే సర్పంచ్ వార్డు మెంబర్ కావాలి, ఈ సేవ అనేది సేవ చేద్దామన్నా కానీ చేయకుండా ఆపినందువలన నేను దీన్ని అంటే రాజకీయాలకు ఇంట్రెస్ట్ లేకున్నా కానీ ఈ ఆపడం వలన నాకు కసి అనేది పెరిగి ఈ సేవ చేయడం కూడా చేయనీయకపోవడం ఇదేంది ఈ పద్ధతి అని ఈ ఖాజీపూర్ గ్రామ సర్పంచ్ ఈ రిజర్వేషన్ అనుకూలించడం వలన సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. ఈ ఇవన్నీ సమస్యలు దగ్గరుండి నేను పరిష్కరిస్తానని, ప్రజలకు అందుబాటులో ఉంటానని, పార్టీలకు అతీతంగా నా గ్రామమే అభివృద్ధిగా ధ్యేయంగా అభివృద్ధి ధ్యేయంగా అందరితో అతీతంగా మతాలకు పార్టీలకు అతీతంగా అభివృద్ధి మీద దృష్టి సాధిస్తానని నేను మనస్ఫూర్తిగా నిర్ణయించుకొని దృఢ నిశ్చయంతో వచ్చాను. ఈ సర్పంచ్గా గెలిపించాలి, నాది ఉంగరం గుర్తు వచ్చింది, అందరినీ వేడుకుంటున్నాను. నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించి ఈ సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించినట్టయితే నేను దగ్గరుండి ఇవన్నీ నేను మనస్ఫూర్తిగా నెరవేరుస్తానని విన్నవించుకుంటున్నాను. ఇప్పుడు అంటే నేను ఫస్ట్ టార్గెట్గా పెట్టుకున్నది ప్రతి ఒక్క ప్రతి చిన్న అగ్రకులాలకైనా తక్కువ కులాలు ఎవరికైనా కానీ స్టడీ అనేది ఇంపార్టెంట్. చదువుకునే నాలెడ్జ్, చదువుకొని ఉన్నాడంటే ఏ పనైనా చేసుకొని బతకగలుగుతాడు. చదువు అనేది లేకపోతే ఖచ్చితంగా క్రిమినల్ ఏదో అన్న అవుతారు. అంటే ఇల్లీగల్ యాక్టివిటీకి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అందుకని నా దృష్టి ఫస్ట్ దృష్టి మా ఈ ఊరు గ్రామంలో స్కూల్ ఆల్రెడీ ఐలపల్లి స్కూల్ బంద్ పడింది, దాన్ని ఓపెనింగ్ రీఓపెనింగ్ చేపిస్తా. ఖాజీపూర్ స్కూల్ ఆల్రెడీ నడుస్తుంది కానీ అంతంత మాత్రమే నడుస్తుంది. దానికి తగిన చర్యలు నా తోటి ఏ సాయం అయితే ఆ సాయము దాన్ని ఒక ప్రైవేట్ స్కూల్ లాగా తీర్చిదిద్ది ప్రజలు ఎక్కువ దానికి పిల్లలు ఎక్కువ ఆకర్షించే విధంగా దాన్ని తీర్చిదిద్దే బాధ్యత నాది తీసుకుంటా. అది ఒకటి ఫస్ట్ నా మేనిఫెస్టోలో స్టడీ పరంగా అది నేను దగ్గరుండి దాన్ని నెరవేరుస్తా. సెకండ్ది, మన ఖాజీపూర్ గ్రామంలో మా ఈ ప్రతి రోడ్డు ఇబ్బందిగా ఉన్నది. అంటే ఏదో విధంగా దానికి లాస్ట్ దాకా నన్నా కంప్లీట్ అవ్వకపోవడం లేకపోతే అట్లుండేది. ప్రతి రోడ్డును నేను దగ్గరుండి దాన్ని పరిష్కరిస్తాను. అందరూ గ్రామ ప్రజల సహకారంతో పరిష్కరించే ప్రయత్నం చేస్తా, ప్రయత్నిస్తా. అది వాళ్ళతో వాళ్ళ సహకారం తీసుకుంటూ సహాయ సహకారాలు తీసుకుంటూ ప్రతిదీ నేను కంప్లీట్ చేయిస్తా రోడ్లని. ఇంకోటి, రైతులకు ఇక్కడ ఖాజీపూర్ రైతులకు ఐకేపీ గురించి చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పటికి గత ఐదు సంవత్సరాల నుండి వడ్లు పోవడ పోసుకోవడానికి ఇబ్బంది పడ్డారు. ప్రతి ఐదు సంవత్సరాల నుండి నేనే దగ్గరుండి వాళ్ళకు మాట్లాడి, అంటే భూములు మాట్లాడి అది దాని ప్రాసెస్ అంతా కంప్లీట్ నేను దగ్గరుండి చేయించి వాళ్ళకి చేయించిన. అది పర్మనెంట్ ఏదన్నా అంటే ఎక్కడ ఒక్కటే ఉండే ప్లేస్ అనేది నిర్ణయిస్తా, అది అంటే చేపించే ప్రయత్నం చేస్తా. ఊరికే వాళ్ళు ప్రతిసారి వడ్లు వచ్చినప్పుడల్లా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఎక్కడ పోసుకోవడం, ఏడా ఐకేపీ ఏడా అవుతుంది, ఈ వడ్లు ఎక్కడ దాన్ని నిల్వ చేసి ఏడా అనేది బాగా ఇబ్బంది పడుతున్నారు. అది నేను దగ్గరుండి దాన్ని పరిష్కరిస్తా. అదొకటి. ఈ నేను ఈ రెండు సంవత్సరాల ముందు అంటే ఒక గత ఐదు సంవత్సరాల నుండి ఈ ఖాజీపూర్ గ్రామం నాకు ఏ పదవి లేకున్నా కానీ స్వచ్ఛందంగా నేను రోడ్ల గురించి ప్రతి గుంత ఏదైనా రోడ్డు డ్యామేజ్ అయిందంటే అది నేను గుంతలన్నీ పూడ్పించిన, నా సొంత డబ్బులతోటి పూడ్పించిన. మెయిన్ మెయిన్ రోడ్డు ఖాజీపూర్ ప్రధాన రహదారి దుమ్ముతోటి చాలా ఇబ్బంది పడతారు ప్రజలు. దాన్ని అన్ని విధాలా చెప్పినా ఎవరు పట్టించుకోకపోతే నా వంతు సహాయంగా పొద్దున సాయంత్రం నీళ్లు కొట్టించిన, దాన్ని దుమ్ము లేవకుండా నీళ్లు కొట్టించిన. ఒకటి నేను అంటే మిషన్ తెప్పించి కూడా కొన్ని రోజులు పూడ్పించిన. వాళ్ళ అద్దానం ఉండడం వలన నేను ఓన్లీ నీళ్లు కొట్టించి దుమ్మును కొద్దిగా అంటే చిన్న మా ఇప్పుడు శాశ్వత పరిష్కారం కాకుండా చేపించిన ఇన్ని రోజులు. ఇప్పుడు నేను అధికారం ఇప్పుడు వచ్చినట్టయితే, నేను నన్ను గెలిపించినట్టయితే దీనికి పర్మనెంట్ సొల్యూషన్ గా అంటే ప్రతి ప్రతిసారి దుమ్ము లేవగానే ఇది ఏంది అని ప్రజలు ఇబ్బంది పడడు కాకుండా దీనికి కొంచెం అది పర్మనెంట్ సొల్యూషన్ గా ఆలోచించి దాన్ని చేపించడానికి నేను ముందుంటానని నా ప్రజల సహకార సహాయ సహకారాలతో అన్ని విధాల వాళ్ళకు అందుబాటులో వండుకుంటూ నేను వాళ్లకు ఎల్ల వేళలా ఒక అండగా ఒక వన్ ఇయర్లోనే ఇది వన్ ఇయర్లోనే నా ఓటు వృధా కాలేదు అనే వాళ్ళకు దృక్పథం వచ్చే వాళ్ళ ఆలోచన వచ్చే విధంగా నేను మలుచుకుంటానని ఈ మీడియా ముఖంగా మీడియా ముఖంగా నేను చెప్తున్నాను.